అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము మార్చి 23వ తారీఖున ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక. మార్కు సువార్త 11వ అధ్యాయము 9వ వచనము. యేసుక్రీస్తు బేతనియా నుండి గాడిద పిల్లనెక్కి 4వ పర్యాయము యెరూషలేములో ఒక రాజుగా ప్రవేశించెను. మనము ఆయనను మొదటిగా మన హృదయములో రాజుగా చేర్చుకొనవలెను. పరలోకపు రాజైన యేసుక్రీస్తు ప్రభు మన యందున్న ఎడల మనము అధికారంతోనూ ధైర్యంతోనూ సువార్త చెప్పగలము. సువార్తను సంపూర్ణ అధికారంతోనూ పరిశుద్ధతతోనూ దీనత్వంతోనూ ప్రకటించినప్పుడే మంచి ఫలితములను చూడగలము. నాలుగవసారి ప్రభు బేతనియాను దర్శించినప్పుడు ఈ రహస్యమును తెలియజేసెను. పట్టణమంతయు ఎంత సంతోషంతో నిండి ఉండెనో మార్కు సువార్త 11వ అధ్యాయము 8వ వచనంలో చూడగలము. ఈ సంతోషము బేతనియా నుండి ప్రారంభమై యెరూషలేము పట్టణమంతయు వ్యాపించెను. యెరూషలేముతో పోల్చి చూచినచో బేతనియా చాలా చిన్న గ్రామము. యెరూషలేములో అనేక మంది ప్రజలు, శాస్త్రులు, పరిసయ్యులు, ధనికులుండిరి. కానీ వారందరూ ఆత్మీయంగా గుడ్డివారై ఉండిరి. బేతనియా చిన్న గ్రామమైనను సంతోషం అక్కడి నుండి ప్రారంభమై గ్రుడ్డితనంతోనున్న యెరూషలేం ప్రజలకు వ్యాపించెను. మన ప్రభువు మిగిలిన కొద్దిపాటి శేషము ద్వారా తన ఉద్దేశములను ఈ దినములయందు నెరవేర్చనై ఉన్నాడు. మనము కొద్దిమంది అయినను వినయ విధేయతలు కలిగి ఉన్న యెడల దేవుడు మన ద్వారా గొప్ప కార్యములు చేయును. గాడిద పిల్లను తెమ్మని ఆజ్ఞాపించిన వెంటనే శిష్యులు విధేయత చూపి తీసుకుని వచ్చిరి. మార్కు సువార్త 11వ అధ్యాయము 5వ వచనము. కనుక ప్రభువు నీ యొద్ద నుండి దేన్నైతే కోరునో దాన్ని నీవు సంతోషముగను ఇష్టపూర్వకముగాను వెంటనే ఇమ్ము. అప్పుడు నీవు జయ జీవితమునకు, సంతోషకరమైన గృహమునకు మరియు జీవము గల సంఘమునకు కావలసిన ప్రభువు శక్తి యొక్క రహస్యములను కనుగొందువు. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.